అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేని వారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు వ్యాపారం చూసి మీ కాళ్ళ వద్దకు రావడం అంటూ జరుగుతుంది. వారు వచ్చిన తర్వాత కూడా మీ దృష్టిని మాత్రము మీ వ్యాపారం పైననే కొనసాగించాల్సి ఉంటుంది. ఈరోజు మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. మీ ఆరోగ్యం మీకు చాలా పూర్తిగా మద్దతు అనేది సహకరిస్తుంది. మీరు ఈరోజు మీకు స్నేహితులు ప్రకాశాన్ని నింపుతారు. తొందరగా పని పూర్తి చేసుకోవడం, తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది. ఈ రకమైనటువంటి ఆలోచనలు జీవితాన్ని వృధా చేస్తాయి, పైగా మీ సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. వ్యాపారాల ప్రణాళికలను చాలా జాగ్రత్తగా ముందుకు తీసుకుని వెళ్ళాలి. కుటుంబంలో జరుగుతున్న సమస్యలు బయట వ్యక్తికి చెప్పకూడదు, లేకుంటే వారు దానిని సద్వినియోగం చేసుకుంటారు. ఈ రోజు ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యమైనటువంటి రోజు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఉమ్మడి వెంచర్లు, భాగస్వామిక వ్యాపారాల ఆలోచన ప్రస్తుతానికి వాయిదా వేయండి. నిత్యావసర వస్తు వ్యాపారస్తులకు ఆటంకాలు తప్పవు. దేవాలయ, విద్యా సంస్థలకు దాన ధర్మాలు చేయటం వల్ల మంచి పేరు, ఖ్యాతి అనేది మీరు ఈ రోజు పొందటం జరుగుతుంది. పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. అధికార భయం అనేది ఉంటుంది. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా అందుతుంది. క్రీడాకారులు సాంకేతిక నిపుణులు విజయం సాధిస్తారు. మహిళలకు అనారోగ్య సమస్యలున్నా తొలగించబడతాయి. ప్రతిభా పాటవాల గుర్తింపు పొందుతారు. శ్రమాధికంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారాలలో న్యాయపరమైన సమస్యలు ఉంటాయి. విద్యార్థులు నిరాశ నిస్పృహలు చెందుతారు. త్వరలో సమస్య కూడా పరిష్కరించబడుతుంది. నిర్లక్ష్యం పూర్తిగా మీరు తొలగించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు ప్రతి విషయంలో ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి రోజు. ఈ రోజు సంప్రదింపుల ద్వారా ఈ రోజు మంచిగా సమాచారం కనుగొనబడుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది మరియు వ్యాపారం జరుగుతుంది. లక్కీ సంఖ్య 47, లక్కీ కలర్ సున్నం. పరిహారంలో మరి చూసినట్లయితే లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకొనుట, నరసింహస్వామి స్తోత్రాలు పఠించటం వల్ల దోషాలు పరిహారం అవుతాయి. ఇక మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఆ తర్వాత మీరు చలివేంద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా మీకున్నటువంటి అన్ని ఇబ్బందులు కూడా తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.